విద్యా సంస్థలు ప్రారంభమైన నేపథ్యంలో బస్సుల ఫిట్నెస్ పరిశీలిస్తున్నట్లు హుస్నాబాద్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కొండలరావు అన్నారు. గురువారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని ఎంవీఐ కార్యాలయం వద్ద రవాణా శాఖ సిబ్బందితో కలిసి పట్టణంలోని 25 స్కూల్ బస్సులకు గాను 23 బస్సులు ఫిట్నెస్ను పరిశీలించామన్నారు. 3 బస్సులకు ఫైన్లు వేయడం జరిగిందని అన్నారు. విద్యా సంస్థల బస్సులు తప్పనిసరిగా ఫిట్నెస్ చేయించుకోవాలని అన్నారు.
స్కూల్ బస్సు ఫిట్నెస్ రెన్యువల్ కోసం జూన్ 12 నుంచి మొదలుపెట్టడం జరిగింది స్పెషల్ డ్రైవ్. యాక్చువల్గా వీళ్ళు జూన్ స్కూల్స్ తెరవక ముందే వీళ్ళంతా ఫిట్నెస్ చేసుకోవాలి. మనం ఎవ్రీ ఇయర్ కట్ ఆఫ్ అనేది మే 14 వరకు మనం ఇస్తాం. మే 14 నుంచి జూన్ 12 వరకు ఉన్న 30 డేస్లో వాళ్ళు చిన్న చిన్న రిపేర్లు ఏమైనా ఉంటే అవన్నీ చేసుకొని స్కూల్స్ రీఓపెనింగ్ వరకే ఇవన్నీ చేయించుకోవాలి. ఆ నేపథ్యంలో యూనిట్ ఆఫ్ ఈ జ్యూరిడిక్షన్ మన హుస్నాబాద్ జ్యూరిడిక్షన్లో ఉన్న 25 వెహికల్స్లో ఇప్పటిదాకా మనం 22 దాకా ఎఫ్సీ చేయడం జరిగింది. ఇంతకుముందు మనం స్పెషల్ డ్రైవ్లో ఒక 3 కేసులు బుక్ చేసి ఈ ఫిట్నెస్ లేకుండా తిరిగే వాటి మీద మూడు కేసెస్ బుక్ చేసి ఫైన్ వేయడం జరిగింది. కాబట్టి మేనేజ్మెంట్కి కానీ లేకపోతే వాహనానికి సంబంధించిన సూపర్వైజర్లు కానీ చెప్పేది ఏంటంటే, సరైన పత్రాలు లేకుండా, ఫిట్నెస్ రెన్యువల్ లేకుండా, ఓవర్లోడ్తో ఉండడం కానీ ఇవన్నీ చేయకూడదు. చేస్తే మేము ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కంటిన్యూ చేసి కేసెస్ బుక్ చేసి ఫైన్ వేయడం జరుగుతుంది. దీని తర్వాత మేనేజ్మెంట్కి మేము చెప్పేది ఏంటంటే, డ్రైవర్ అపాయింట్మెంట్లో శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే దీనికి హెవీ డ్రైవర్ ఉండాలి, 5 years experience ఉండాలి, 60 years దాటకూడదు. ఈ నియమ నిబంధనలతోటి అనుభవం ఉన్న డ్రైవర్ని మనం పెట్టుకుంటే ఈ విద్యార్థుల తాలూకా ట్రాన్స్పోర్టేషన్ అనేది సురక్షితంగా జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేనేజ్మెంట్ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా పేరెంట్స్ కూడా, విద్యార్థుల తాలూకా పేరెంట్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే, మేనేజ్మెంట్కి సంబంధించిన సూచనలు సలహాలు, మేము ఇచ్చిన సూచనలు సలహాలు మేనేజ్మెంట్ ఫాలో అవుతుందా లేదా, అదేవిధంగా వెహికల్ తాలూకా కండిషన్ బాగుందా లేదా, అదేవిధంగా డ్రైవర్ తాలూకా బిహేవియర్ బాగుందా లేదా అన్నది వాళ్ళు ఎప్పటికప్పుడు ఈ పిల్లల్ని చేరవేసేటప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు కొద్దిగా దృష్టి పెడితే ఏమవుతుందంటే అదనంగా వాళ్ళ తరపున ఈ కేర్ అనేది ఉంటుంది. దాంతో అవసరమైతే వాళ్ళ మీద మనం చర్య తీసుకోవచ్చు. దీని కొరకు మనం ప్రతి బస్సు వెనకాతల మేనేజ్మెంట్ ఫోన్ నెంబర్ ఒకటి రాస్తున్నాం. కొద్దిగా హై స్పీడ్లో పోయినా, ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్తో పోయినా ఇమ్మీడియట్గా అలాంటి వాళ్ళని గుర్తించి మా దృష్టికి లేదా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకొస్తే ఈ బస్సుల మీద కంట్రోలింగ్, తద్వారా పిల్లలకి ఓ సురక్షితమైన ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.